సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు స్వాగతం. సన్మార్గంలో మనం వరిష్టమైనటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తుల గురించి తెలుసుకుంటున్నాం. ఇవాళ సాక్షాత్ భగవత్ స్వరూపుడైనటువంటి వ్యాసుల వారి గురించి తెలుసుకుందాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే అని స్వయంగా విష్ణు భగవానుడే వ్యాసుడుగా అవతరించాడు అని మనకు చెప్తారు. కానీ ఆయన కూడా మనుష్యుడుగా ఈ భూమి మీద నడయాడి సమస్త మానవాళి గురించి తపన పడి తాపత్రయపడి అందరూ ఎలా తరిస్తారా అనేటువంటి ఆలోచనతో సన్మార్గంలో మనకి మొట్టమొదలు చెప్పేది నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం కాదయ్యా, ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించు. స్వార్థము పశువులకు కూడా ఉంటుంది. ఒక పులికి ఆకలి వేసింది అంటే అది ఆ లేడి కడుపుతో ఉందా గర్భం దాల్చిందా అని కూడా చూడకుండా ఆ లేడిని వెంటాడి వేటాడి తింటుంది. ఎందుకంటే దానికి ఆకలి తీరాలి, అది స్వార్థం. కానీ మనుష్యుడికి భగవంతుడిచ్చినటువంటి బుద్ధి అనేటువంటి ఒక ఎక్స్ట్రా ఫ్యాకల్టీ తోటి కేవలంగా స్వార్థం కాకుండా పరార్థము కూడా ఆలోచిస్తూ ఉండు. తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరమని చెప్పారండి. అంటే నీ గురించి నువ్వు చూసుకోకుండా ఎదుటి వ్యక్తికి చేయమని కాదు, కానీ నీకు నీకు సరిపడ వచ్చిన తర్వాత నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల గురించి, సమాజం గురించి, దేశం గురించి, భూమండలం గురించి ఆలోచించు అని మనకి సనాతన ధర్మం చెప్తున్నది. అలా ఆలోచించినటువంటి వ్యక్తి వ్యాస భగవానులు. ఈవేళ దేవాలయాల్లో లేదా ఇళ్లల్లో మనందరం కూడా పూజలు చేస్తున్నాం అంటే అది వ్యాసుడు పెట్టినటువంటి భిక్ష. పురాణాలు వింటున్నాం అంటే అది వ్యాసోచ్ఛిష్టం. అంటే వ్యాసుల వారు చెప్పి వదిలిపెట్టిందే ఇవాళ ఎవరు చెప్పినా వ్యాసుడు చెప్పిందే చెప్తున్నారు. పద్దెనిమిది పురాణాలు ఆయన రచనలు చేశారు.
మహానుభావులు మనలాంటి వాళ్ళందరం, నాలాంటి వాళ్ళు అందరూ కర్మానుగతి జన్మ తీసుకుంటాం. అంటే పూర్వజన్మ కర్మలను అనుసరించి మనం జన్మ తీసుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళు కారణ జన్మలు, ఒక కారణంతో వాళ్ళు పుడతారు. ఏమిటా కారణము అంటే, మనకి వాంగ్మయమంతా కూడా వేదములు, శృతులు అంటారు. అలాగే స్మృతులు అంటే ఆ వేదములలో ఉన్నటువంటి, మన భాషలో చెప్పుకోవాలంటే నాన్ డీటెయిల్డ్ బుల్లెట్ పాయింట్స్, అవన్నీ స్మృతులు. మహర్షులు వారు గుర్తుంచుకొని మనకు అందించినటువంటి స్మృతులు యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతి, ఇలాగా మహర్షులు మనకు అందించారు. అయితే వీటిల్లో ఉండే సమస్య ఏమిటంటే, ఇందులో ఉండేటువంటి సమాచారము అందరికీ అర్థం కాదు. సత్యం వద ధర్మంచర స్వాధ్యాయాగాన్మా ప్రమదః అంటుంది వేదం. సత్యమునే పలుకు, ధర్మమునే ఆచరించు, అంతే తప్ప సత్యమునే ఎందుకు పలకాలి, పలకకపోతే వచ్చే నష్టమేమిటి, పలికితే కలిగే ప్రయోజనమేమిటి, ఈ వివరములన్నీ కూడా మనకి వేదములలో ఉండవు. కాబట్టి వేదం చదివితే అందరికీ అర్థం కాదు కనుక దాన్ని సత్యహరిశ్చంద్రోపాఖ్యానము అనే ఒక ఉపాఖ్యాన రూపంలో, ఒక కథ రూపంలో సత్యమును ఆచరించటం వల్ల జరిగేటువంటి ఫలితం ఎటువంటిది అనేటువంటిది, కష్టాలు వచ్చినప్పటికీ కూడా చివరకు గెలిచేది నువ్వే అని చెప్పే విధంగా మనకి పురాణాలన్నీ కూడా రచన చేసి వ్యాస భగవానుడు మద్వయం బద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగకూస్కాని పురాణాని పృథక్ పృథక్ అని మత్స్యపురాణము, మార్కండేయ పురాణము, అలాగే భాగవత పురాణము, భారత పురాణము, బ్రహ్మపురాణము, బ్రహ్మవైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము, వరాహ పురాణము, వాయుపురాణము, విష్ణు పురాణము, వామన పురాణము, అగ్ని పురాణము, నారద పురాణము, పద్మపురాణము, లింగ పురాణము, కూర్మ పురాణము, స్కాంద పురాణము అని పద్దెనిమిది పురాణాల రూపంలో వేదములలో ఉన్న విషయాలన్నింటినీ కూడా మనకు అందించారు. వేదము అంటే విత్ అనే శబ్దానికి అందులో నుంచే మనకు ఉత్పత్తి అయింది విద్య అంటే జ్ఞానం.
సమస్త మానవాళికి కావలసినటువంటి సమస్త జ్ఞానములు వేదంలో ఉన్నప్పటికీ అది అలా చదివితే మనకు అర్థం కాదు కనుక సామాన్యులకు అందించాలి అని పద్దెనిమిది పురాణాలు రచించిన తర్వాత ఆ మహానుభావుడికి ఒక ఆలోచన వచ్చిందట. జనులందరూ బాగుండాలి అని నేను పద్దెనిమిది పురాణాలైతే రాశాను, కానీ ఇవన్నీ చదివేదెవరు, వీటిని అర్థం చేసుకునేది ఎంతమంది, ఇది ఎంతమందికి ఉపయోగపడుతుంది, కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగా నేను వేరొక గ్రంథాన్ని రాయాలి అని ఆయన మళ్ళీ భాగవతాన్ని రచించారు. అప్పటికీ తృప్తి పడలేదు. ఆయన వీటిల్లోంచి సారాంశాన్ని తీసి అష్టాదశ పురాణాని వ్యాసస్య వచనద్వయం, ఇవన్నీ మీరు చదవలేరయ్యా, రెండు మాటలు గుర్తుంచుకోండి. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని రెండు మాటలు గుర్తుంచుకోండి. పరులకు మీరు ఉపకారం చేయగలిగితే అదే పుణ్యం, అదే మన్ని సన్మార్గంలో నడిపిస్తుంది. పరులను పీడిస్తే అది పాపం, అది దుర్మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి పురాణాలు ఎన్ని రాసినా ఎన్ని చదివినా ఇవన్నీ అర్థం చేసుకోలేరు అని ఎంతో ఆర్తితో ఇతరుల కొరకు ఆయన తన జీవితాన్ని గడిపారు. మహర్షులందరూ కూడా ఎప్పుడు వారి కొరకు వారు వారి జీవితాన్ని గడపరు. లోకం కోసం, లోకక్షేమం కోసం, లోక కళ్యాణం కోసం వాళ్ళు తపిస్తూ ఉంటారు. అటువంటి మహర్షులలో మహనీయుడు వ్యాస భగవానుడు. అందుకనే వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోన్నిధిం అన్నారు. అంటే తపస్సు చేయడంలో, తపస్సు చేయడము అంటే తపించడం. దేని కొరకు తపించటం? ఏదో ఒక విషయాన్ని పట్టుకొని, అది లౌకికం అవ్వచ్చు, పారమార్థికం అవ్వచ్చు. మహర్షులంతా పారమార్థికంగా తపస్సు చేస్తూ ఉంటారు. సన్మార్గంలో ఉండేటువంటి వారం సన్మార్గం కొరకు తపస్సు చేయాలి అంటే వ్యాసభగవానుడి చరిత్ర మనం చదివితే అందరికీ ఉపయోగపడాలి అని ఆలోచనే తప్ప దీని ద్వారా నాకేమి లాభం అని ఆలోచన చేసినటువంటి వ్యక్తి కాదు. సమాజానికి ఉపయోగపడే విధంగా రచనలన్నీ కూడా ఉపయోగపరిచి తద్వారా ఆయన సమాజానికి ఇచ్చినటువంటి సందేశం ఏమిటి అంటే, పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. కాబట్టి మనం సన్మార్గంలో ఉందాం. సన్మార్గంలో ఉంటూ యథాశక్తిగా స్వార్థం కోసం కాకుండా పరార్థం కోసం కూడా మన యొక్క సమయాన్ని, శ్రమను వెచ్చిద్దాం. తద్వారా సన్మార్గంలో మనం విజయం సాధిద్దాం. ధర్మస్య విజయోస్తు. స్వస్తి.